హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మునియనాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి, తోట రైతులకు షేర్ చేయండి. ఈ వీడియో చివరి దాకా చూడండి, ఒక లైక్ అయితే కొట్టండి. అయితే ఈ రోజు భాగంగా బాబు గారిని అయితే మనం కలవనికి వచ్చినాము. మొక్కజొన్న చేను అయితే సందర్శించాము. మొక్కజొన్న చేను ఏ విధంగా వేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే దిగుబడి ఎక్కువ సాధించవచ్చు, ఖర్చులు ఎలా తగ్గించుకోవచ్చు అనే విషయంలో మనం బాబు గారిని అయితే అడిగి తెలుసుకుందాము. నమస్కారం బాబు గారు.
నమస్తే అండి.
ఇప్పుడు మీరు మొక్కజొన్న వేశారు కదా, ఎలా ఇంత మంచిగా సాధ్యానికి ఎలా సాధ్యమైంది, ఏ విధంగా చేశారు?
అవును, గవర్నమెంట్ డ్రిప్ ద్వారా అయితే ఏ సా ఏ రకంగా చేసుకోవచ్చు, ఏ రకంగా వాడకం చేసుకోవచ్చు అండి.
ఓకే,
గవర్నమెంట్ ఈ డ్రిప్పులు వేసుకుంటే
డ్రిప్పులు వేసుకుంటే గవర్నమెంట్ లేదు, మనం సొంతంగానే కొనుక్కోవాలంటే
సొంత సొంత వేసుకుంటే దగ్గర దగ్గర ఏడు సంవత్సరాలు కాపాడుకుంటే ఏడు సంవత్సరాలు ఉంటాయి, ఖరాబ్ కాకుండా.
ఈ పైపులు. ఒకవేళ ఇది అంత పైసలు మనం పెట్టలేము, దాన్ని దాయలేము అనుకుంటే చైనా లాటరీ తీసుకోవచ్చు.
అవి తీసుకురావాలి, రెండు సంవత్సరాలు వస్తుంది, పెట్టుకోవచ్చు.
చైనా లాటరీ రెండు సంవత్సరాల దాకా వస్తుంది, చైనా లాటరీలు పెట్టుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మీరు వేశారు కదా, ఇది మొత్తం దీని ముందు ఏం పంట ఉండే?
పత్తి ఉండే
పత్తి ఉండే. పత్తి తీసేసి మళ్ళీ మీరు మొక్కజొన్న వేస్తున్నారు.
మొక్కజొన్న వేసుకున్నాం.
ఓకే, ఇది నీకు ఎలా ఆలోచన వచ్చింది? మీరు పైపులు వేసుకున్నారు, ఈ మొక్కకు ఆ మొక్కకు మధ్యలో గ్యాప్ ఎంత, ఈ మొక్కకు ఈ మొక్కకు ఎంత గ్యాప్ ఎంత?
ఈ మొక్కకి ఈ మొక్కకు ఫీట్నర్ ఉంటుంది, ఈ మొక్కకి ఈ మొక్కకు ఎనిమిది ఇంచులు ఉంటుంది,
ఫీటున్నర, ఎనిమిది ఇంచులు. ఓకే, ఈ మొక్కకి ఈ మొక్కకి ఎంత మధ్య గ్యాప్ ఉంటుంది?
రెండు ఫీట్లు ఉంటుంది,
రెండు ఫీట్లు. ఓకే అండి, ఈ రెండు ఫీట్లు ఈ మొక్కకు ఆ మొక్కకు రెండు ఫీట్ల గ్యాపు, ఈ మొక్కకు ఈ మొక్కకు పైపు మధ్యలో వేసుకుంటే ఇది ఫీటు గ్యాపు. నీళ్ళు వదులుకున్నా కూడా ఇంతవరకే పారుతుంది, మధ్యలో గ్యాప్ ఉండిపోతుంది, దాంట్లో గడ్డి రాదు.
రాదు,
ఓకే, ఈ విధంగా చేసుకుంటే మీకు దిగుబడి ఎక్కువ వస్తుంది.
ఎక్కువ వస్తుంది.
ఓకే అండి, బాబు గారి నెంబర్ చెప్పండి ఒకసారి.
Six three triple zero two eight double one four.
Six three triple zero two eight double one four. ఇది బాబు గారి సెల్ నెంబరు. మీకు ఏమైనా సలహాలు కావాలంటే తెలుసుకోవచ్చు.